హలో ఫ్రెండ్స్, నమస్తే. కార్తీక మాసంలో కార్తీక ఏకాదశి చాలా విశిష్టమైనదిగా చెప్తారు. తొలి ఏకాదశి రోజు పాలకడలిలో యోగ నిద్రకు ఉపశమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజున నిద్రలేస్తారట. నిద్రలేచాక బ్రహ్మాది దేవతలు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. అప్పుడు వైకుంఠ ద్వారాలు తెరవబడతాయి. ఈ నాలుగు నెలలు స్వామివారు ఎవ్వరికీ దర్శనమివ్వరట. ఈసారి కార్తీక ఏకాదశి కార్తీక శనివారం రోజున వచ్చింది. నవంబర్ ఒకటిన జరుపుకోవాలి. శనివారం ఏకాదశి రావడం విశేషం. ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో తులసి దగ్గర దీపం ఉంచుకుని స్వామివారిని పూజించుకోవాలి. ఉదయం సాయంత్రం రెండు పూటలా పూజ చేసుకొని విష్ణు సహస్రనామాలతో స్వామివారిని ధ్యానం చేసుకోవాలి. సాయంత్రం తులసి పూజ చేసుకుని రెండవ రోజు అంటే ద్వాదశి రోజు తెల్లవారుజామున దీపం పెట్టుకుని స్వామివారిని అర్చించి ఏదైనా దేవాలయంలో స్వామివారిని దర్శించి అక్కడ కూడా దీపాలు పెట్టుకుని ఏదైనా దానాలు చేయాలనుకుంటే ఆ రోజు చేయవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో ఈ ఆ రోజున మనం దీపాలు వెలిగించుకోవచ్చు. బ్రాహ్మణోత్తములకు స్వయంపాక దానం కానీ, ఉసిరి దీపదానం కానీ, దీపదానం కానీ, సాలగ్రామ దానం కానీ ఏకాదశి రోజున చేసుకోవడం ఉత్తమం. ద్వాదశి రోజు ద్వాదశ పూజని చేసుకోవాలి. తులసీదేవికి ఉసిరి చెట్టును జత చేసి పూజ చేసుకుంటారు.